ఇంద్రవెల్లి అమరవీరుల కుటుంబాలకు ఉద్యోగాలు ఇస్తాం. అమ్మ ముందు అమరవీరులకు ఉద్యోగాలు ఇస్తామన్నది గది నెరవేర్చురు. కేసీఆర్ అమరవీరుల కుటుంబాలకు ఉద్యోగాలు ఇవ్వలేరు అన్నారు, వాళ్ళు ఇచ్చిండ్రు. 600-700 మందికి ఇచ్చిండ్రు. మరి ఇక మిగిలిన వాళ్ళకు మీరు ఇస్తానన్నారు. ఇప్పుడు అది బంద్ పెట్టి ఆదిలాబాద్కు పోయి హైదరాబాద్లో అక్కడ ఇంద్రవెల్లి ఉన్నది కదా, ఇంద్రవెల్లి దగ్గర స్మారక స్తూపం ఉంటుంది కదా, అక్కడికి పోయి జై జైలు కొడుతూ ఈ పచ్చకండువాలు కప్పుకొని అక్క ఏమంటుందంటే సీతక్క ఇంద్రవెల్లి అమరవీరులకి ఇస్తారట. ఇప్పుడు ఇంద్రవెల్లి అమరవీరులకట ఉద్యోగాలు ఇస్తారట. ఇవాళ ఏంటా 21వ తారీఖు ఏప్రిల్ 21 2025. ఏప్రిల్ 21 మళ్ళా 2026 నాటికి ఇంద్రవెల్లి అమరవీరులకు నిజంగా ఉద్యోగాలు ఇస్తావా అక్క? సంవత్సరం తర్వాత మాట్లాడుకుందాం. అంటే ఏడికి పోయి ఆడ ఒకళ్ళని నమ్మించి రావాలి అంతేనా ఈ రాజకీయ నాయకుల ముచ్చట? ఇంద్రవెల్లికి పోతే ఇంద్రవెల్లి అమరవీరులు అనుర్రి, ఇటు హైదరాబాద్కి వస్తే తెలంగాణ అమరవీరులకు ఉద్యోగాలు ఇస్తామనుర్రి. ఇప్పటి వరకు గుర్తించని అమరుల వివరాలు సేకరిస్తాం. ఇంద్రవెల్లి అమరుల స్మరణ దినోత్సవంలో మంత్రి సీతక్క వెల్లడి. ఆదివాసీలది త్యాగాల జాతి అని ప్రశంస. తొలిసారి ప్రభుత్వ ఆధ్వర్యంలో కార్యక్రమం, భారీగా తరలి వచ్చిన ఆదివాసీలు. ఇప్పుడు త్వరలో ఉన్నాయి కదా స్థానిక సంస్థల ఎన్నికలు. ఇప్పుడు సీతక్కను ముందు పెట్టి ఆదివాసుల గొంతులు కోయాలి. సీతక్కను ముందు పెట్టి ఆదివాసుల గొంతులు కోయాలి. ఎందుకంటే సీతక్క మన ఆదివాసి బిడ్డే కదా, ఎస్టీ బిడ్డే కదా. ఆమెను ముందు పెట్టి మళ్ళీ ఆదివాసుల ఓట్లను గుంజుకోవడానికి, కొల్లగొట్టడానికి ఏషం కట్టిండ్రు అన్నట్టు. ఇప్పుడు ఇంద్రవెల్లి అమరవీరుల కుటుంబాలకు ఉద్యోగం ఇస్తామనేది 6 నెలల తర్వాత ఇస్తారా, సంవత్సరం తర్వాత ఇస్తారా? ఇది స్పష్టత తెచ్చినాక, దానికి ఒక స్పష్టమైన డేట్ చెప్పినాక అప్పుడు మీరు ఇవి మాట్లాడుర్రి. ఉద్యోగాలు ఇస్తామంటే కథం గాల్లో మాట, ఇలా మాట్లాడింది కాబట్టి గాల్లోనే లేచిపోతుంది ఆ మాట. ఎప్పుడు ఇస్తారు అనేది ముఖ్యం. ఇక్కడ నోటిఫికేషన్ కూడా ఇస్తామన్నారు, ఎప్పుడు ఇస్తాం అనేది ముఖ్యం. డేట్ ఉంటే కానీ మనం నమ్మలేము. ఆ డేట్ చెప్పిన డేట్ మా వీళ్ళు మర్చిపోతే అప్పుడు వీళ్ళ సంగతి ఏందో మనం చెప్పవచ్చు.